కంటతడి పెట్టిన మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బీద రవిచంద్ర. ఏ నలుగురు కోసమైతే నేను ఇన్ని సంవత్సరాలు పోరాటం చేశానో నేడు ఆ నలుగురు ఒక్కటయ్యారు. వాళ్ల మీద ఒంటరి పోరాటం చేస్తున్నానని బీద రవిచంద్ర కన్నీరు పెట్టుకున్నారు. ఎంతమంది కలిసి వచ్చినా కావలిలో సైకిల్ జెండా ఎగరవేసి చూపిస్తామన్నారు. బీద రవిచంద్ర ఇసుకపల్లిలోని నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. గత 20 సంవత్సరాలుగా నియోజకవర్గంలో ఆదాల, బీదా మస్తాన్రావు, విష్ణువర్ధన్ రెడ్డి గెలుపు కోసం పనిచేశానన్నారు. ఎమ్మెల్యే ప్రతాపరెడ్డిపై అలుపెరగని పోరాటంలో నిరంతరం శ్రమించానన్నారు. కానీ ఈరోజు ప్రతాపరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్రావు, ఆదాల ప్రభాకర్ రెడ్డి అందరూ ఒక్కటయ్యారన్నారు. ఒంటరిగా మిగిలాను కానీ వెన్ను చూపను. నా చివరి శ్వాస వరకు కావలిలో సైకిల్ను రెపరెపలాడించేందుకు పోరాటం చేస్తానన్నారు.
కష్టపడ్డామో, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నామో, ఎవరి చేతుల్లో ఇబ్బందులు పడ్డామో, ఇప్పుడు ప్రతాప్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, మనం గెలిపించిన వాళ్ళు, మనం ఓడించిన వాళ్ళు నలుగురు ఒకటైపోయారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నలుగురు ఒకటైపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. వాళ్ళ కోసం కష్టపడ్డా. ఎందుకు చెప్తున్నానంటే ఈ 20 సంవత్సరాల్లో, ఈ 20 సంవత్సరాలు వీళ్ళలో నాకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మొన్నటి ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి కోసం పనిచేశాం. దానికి ముందు మస్తాన్ రావు గారి కోసం పనిచేశాం. దానికి ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కోసం పనిచేశాం. ప్రతాప్ రెడ్డిని ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? మస్తాన్ రావు గారి కోసం ఓడించాలనుకున్నాం. మొన్న ఎవరి కోసం ఓడించాలనుకున్నాం? విష్ణువర్ధన్ రెడ్డి గారి కోసం ఓడించాలనుకున్నాం. నాకేం తగువ లేదు కదా మా ఇద్దరికి. ఇప్పుడు ఆ నలుగురు ఒకటైపోయారు. విష్ణువర్ధన్ రెడ్డిని ఎందుకు ఓడించాం? ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం ఓడించాం, బీదా మస్తాన్ రావు గారి కోసం ఓడించాం. ఇప్పుడు నలుగురు ఒకటి, నేను ఒక్కడనే ఒకటి. నాకున్నది మీరే. నేను మిమ్మల్ని నమ్ముకున్నా. ఎందుకంటే మొత్తం ఒకవైపు చేరారు. ఈ 20 సంవత్సరాలు ఎవరిని గెలిపించామో ఎవరిని ఓడించామో వాళ్ళందరూ ఒకటైపోయారు. నేను ఒక్కడనే ఒక్కడిగా మిగిలా. అందుకే మీ అందరినీ కోరుతున్నా, కష్టాల్లో ఉండా సహాయం చేయండి.